రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల్లో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. అయితే ఇదే సమయంలో ఫీల్డ్ విజిట్లతో ప్రజల్లో భరోసా కల్పించాల్సిన ప్రతిపక్ష బీఆర్ఎస్ మీడియా ప్రకటనలకే పరిమితమైందనే విమర్శలు వస్తున్నాయి. ఆస్తి, ప్రాణ నష్టం జరిగినా గులాబీ నేతలు రాకపోవటాన్ని పలువురు బహిరంగంగానే ప్రశ్నిస్తున్నారు. ప్రజల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని పార్టీ శ్రేణులు సహాయక చర్యల్లో పాల్గొనాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అయితే నలుగురైదుగురు ప్రధాన నేతలు మినహా మిగతా వారు పట్టించుకోకపోవటం పార్టీలో చర్చనీయాంశమైంది. పార్టీకి అరవై లక్షల మంది సభ్యత్వం ఉందని ఓవైపు నేతలు చెబుతున్నా సహాయక చర్యల్లో వారు కనిపించకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. పార్టీ అధికారంలో ఉన్నా పట్టించుకోకపోవడంతోనే ఇప్పుడు పార్టీ శ్రేణులు పార్టీ పిలుపును సీరియస్గా తీసుకోవటం లేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఉమ్మడి ఖమ్మంలో రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర, మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్, ఉమ్మడి నల్గొండ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్, ఉమ్మడి వరంగల్లో ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్, గ్రేటర్ హైదరాబాద్లో ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి, కొందరు కార్పొరేటర్లు మాత్రమే వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు, సహాయక చర్యల్లో పాల్గొన్నారు. ఉమ్మడి నల్గొండ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, మిగతా ప్రాంతాల్లో మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు దూరంగా ఉండటంపై విమర్శలు వస్తున్నాయి.